సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండలం మద్దెల చెరువు గ్రామంలో వాల్మీకి మహర్షి జయంతి మహోత్సవాల్లో భాగంగా స్థానిక మద్దెల చెరువు గ్రామంలో తెలుగుదేశం పార్టీ నేతలు కనగానపల్లి టీడీపీ మండల కన్వీనర్ పోతులయ్య తదితరులంతా కూడా శనివారం మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో తెలుగుదేశం పార్టీ నేతలు గ్రామస్తులంతా కలిసి వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కనగానపల్లి టీడీపీ మండల కన్వీనర్ పోతులయ్య మాట్లాడుతూ మద్దెల చెరువు గ్రామంలో స్థానిక బోయ కులస్తుల ఆహ్వానం మేరకు నేడు వాల్మీకి మహర్షి జయంతిని పురస్కరించుకొని గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని, రానున్న రోజుల్లో కూడా ఎమ్మెల్యే పరిటాల సునీత సహకారంతో మద్దెల చెరువు గ్రామం మరియు స్థానిక బోయ కులస్తుల అభివృద్ధికి తమ వంతు సహకారం ఎప్పుడూ అందజేస్తామని కనగానపల్లి టీడీపీ మండల కన్వీనర్ పోతులయ్య పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బోయ కులస్తులు ముక్తాపురం ప్రసాద్, కొండపల్లి కృష్ణమూర్తి, మద్దెల చెరువు వాల్మీకి కులస్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.